ఫ్రెండ్స్, దీని వల్ల 20లక్షల మంది కన్నుమూత. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వంట పనిలో నూనె వాడకం తప్పనిసరి. నూనె లేకుండా కూరగాయలు లేదా ఇతర వంటకాలు తయారు చేయడం గురించి ఊహించలేము. అయితే వాడే నూనె విషపూరితమైతే అది తీవ్రమైన ప్రమాదాన్ని తెచ్చిపెట్టవచ్చు. ఇటీవల ఒక నూనె గురించి సంచలనాత్మక సమాచారం వెలుగులోకి వచ్చింది. ఇది వేలాది మంది మరణానికి కారణమవుతుంది. అయితే Kerala Ayurvedic University of Research Centre అధ్యయనం ప్రకారం కేవలం రిఫైన్డ్ ఆయిల్ వాడకం కారణంగానే ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం దాదాపు 20 లక్షల మంది మరణిస్తున్నారు. అయితే ఈ నూనెను ఉపయోగించేవారు డిఎన్ఏ నష్టం, అదేవిధంగా ఆర్ఎన్ఏ విధ్వంసం, గుండెపోటు, గుండె బ్లాకేజ్, మెదడు దెబ్బతినడం, పక్షవాతం, మధుమేహం, రక్తపోటు పెరుగుదల, అయితే నపుంసకత్వం, అదేవిధంగా క్యాన్సర్, ఎముకల బలహీనత, కీళ్ళు మరియు నడుము నొప్పి, మూత్రపిండాలు మరియు కాలేయ సమస్యలు, కొలెస్ట్రాల్ పెరుగుదల, అదేవిధంగా దృష్టి లోపం, ప్రదర వ్యాధి, వంధత్వం, పైల్స్ మరియు చర్మ వ్యాధులతో సహా అనేక సంక్లిష్ట సమస్యలతో బాధపడవచ్చు. అంతేకాకుండా విత్తనాల నుండి నూనె తీసిన తర్వాత దాని రుచి, వాసన మరియు రంగును తొలగించడానికి దానిని రిఫైన్ చేస్తారు. ఈ శుద్ధి ప్రక్రియలో నీరు, ఉప్పు, caustic soda, sulphur, potassium acid మరియు ఇతర హానికరమైన ఆమ్లాలు ఉపయోగిస్తారు. దీని ఫలితంగా నూనె నుండి మురికి పదార్థాలు తొలగిపోతాయి.